హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, కొద్దిసేపటి క్రితమే కడపకు సంబంధించి అవినాష్ రెడ్డిని అయితే కనుక అరెస్ట్ చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల వేళ కడప వైఎస్ఆర్ ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ వేకువజామున అంటే తెల్లవారుజామున ఆయన నివాసానికి వచ్చిన పోలీసులు బలవంతంగా ఈడ్చుకెళ్లి మరీ తమ వాహనంలో ఎక్కి తరలించారంటున్నారు. ఆయన్ని కడప పిఎస్కు తరలిస్తున్నట్లు సమాచారం. అరెస్టు సమయంలో పోలీసులతో వైఎస్ అవినాష్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. తాను తీవ్ర జ్వరంతో బాధపడుతున్నానని, ఇంట్లోనే ఉంటానంటూ చెప్పినా పోలీసులు వినలేదంటున్నారు. సిట్టింగ్ ఎంపీనని కూడా చూడకుండా పోలీసులు అవినాష్ రెడ్డి పట్ల దురుసుగా ప్రవర్తించారని బలవంతంగా ఇంట్లో నుంచి బయటకు లాక్కొచ్చారు. ఈ క్రమంలో ఇంటి బయట ఆయన బైఠాయించగా అభిమానులు, పార్టీ కార్యకర్తలు భారీగా అక్కడికి చేరుకున్నారు. అవినాష్ రెడ్డి అరెస్టును అడ్డుకునేందుకు ప్రయత్నించగా పోలీసులు వాళ్లను లాగిపడేశారు. ఈ క్రమంలో ఆయన ఇంటి ఆవరణలో బీభత్సం సృష్టించారంటున్నారు. ఆపై చెప్పులు కూడా వేసుకునివ్వకుండా అవినాష్ రెడ్డిని బలవంతంగా వాహనంలో ఎక్కించారు. అరెస్టు సమయంలో అక్కడే ఉన్న మీడియాతో ఆయన మాట్లాడారు. ఎన్నికలు జరిపే విధానం ఇదేనా? కేవలం వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను టార్గెట్ చేసి టీడీపీ వాళ్ళు దాడులు చేస్తున్నారని, మా కార్యకర్తలు వదలడం లేదన్నారు. పోలీసులు గూండాల్లా వ్యవహరిస్తున్నారని, దాడులు ఆపాల్సిన పోలీసులు నన్ను అడ్డుకుంటున్నారు, ఇంత దారుణమైన పరిస్థితి మునుపెన్నడూ చూడలేదన్నారు ఆయన. ఇదిలా ఉంటే టీడీపీ దాడులను ఖండిస్తూ గాయపడ్డ తమ నేతలకు సంఘీభావంగా ఈ నెల ఐదున వైఎస్ఆర్సీపీ ర్యాలీ నిర్వహించింది. ఇందుకు గాను అవినాష్ రెడ్డితో సహా మొత్తం నూట యాభై మందిపై కేసులు పెట్టారు. అయితే ఈ కేసుల్లో ఎలాంటి తొందరపాటు చర్యలు వద్దని, ఎవరిని అరెస్ట్ చేయవద్దని ఏపీ హైకోర్టు సోమవారం నాడు పులివెందుల పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. అయినా పోలింగ్ టైంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయగా, మరోవైపు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డిని వేంపల్లిలో హౌస్ అరెస్ట్ అయితే చేశారని చెప్తున్నారు. సో ఇది ప్రస్తుత పరిస్థితి. అయితే కనుక లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.